మాకు ఇంటికాటికి రావాలా, వాలంటీర్లు ఉండాలా. మాకేందో మందులు మాతర్లు బాగలేక మేము చచ్చిపోతున్నాము ఇంట్లో పడి. అట్లా వాళ్ళకి ఆయన సాయం చేస్తే ఈ పొద్దు వచ్చి ఆయన ఇట్లా చెప్తే మేము ఎట్లా బతకల్లా? మేము చచ్చిపోవాలని కదా ఇట్లా అన్నీ చేసిండేది అప్ప చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు చాలా మాట్లాడుతున్నారు. ఇంటానే ఉండాము. మా జీవితాలతో ఆడుకుంటున్నారా మీరు ముసలోళ్ళతో? అవసరంలే, మేమేమో మీరెన్నో మేము జగన్కే వేసేది. జగన్ మమ్మల్ని అక్కల చెల్లెళ్ళను కోరుకున్నాడు కాబట్టి మేము ఆయనకే వేసేది, ఎవరికి వేయము ఓటంటే. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
నెల నెల ఇబ్బంది లేకుండా ఇస్తాను సార్. ఈ నెల రావడం లేక ఇబ్బంది అయింది సార్ మాకు మందులకు దానికి దీనికి. చంద్రబాబు నాయుడు చేసిన వల్ల మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము.
నె- ఆ, నెల నెలకి పింఛను వస్తుంది. ఈ నెలలో మాత్రం పడలేదు. ఎందువల్ల అంటే చంద్రబాబు నాయుడు చేసిన దానికి పడలేదు. ఆ. మాది ఎప్పటికీ జగనే. పెద్దోళ్ళ కాలం అంటే జగనే మాది. ఎప్పటికీ మారేది లేదు, చేసేది లేదు. మా ఇంట్లో తెలుగుదేశం వాళ్ళు వచ్చేది కూడా లేదు.
పిల్లాడికి కాళ్ళు లేవు. మా ఆయన తొంభై ఏళ్ళు, ఆయన గుమ్మంలోకి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మేము నానాగచాట్లు పడి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వెళ్ళలేము. చాలా కష్టపడాలి. మరి ఉన్న రాజకీయాల విషయాలు అవి అంటే నాకు తెలియదు నాయన, నేను పెద్దదాన్ని, నాకు ఎనభై ఏళ్ళు వచ్చేసాయి.
జగన్ గారండి నమస్కారం అండి. నమస్కారం అండి జగన్ గారు. మరి ఇలా ఉందండి మా పరిస్థితి. మాకు మగపిల్లలు లేరండి. ముసలాయన నాలుగు సంవత్సరాల మంచం మీద ఉన్నాడండి. ఇంటికి కట్టుకొచ్చి ఇస్తున్నాడండి వాలంటరీ. మరి ఎక్కడికో రావాలంటే రాలేమండి. మరి మీ దయండి. ఆ వాలంటరీ పట్టుకొచ్చి ఇస్తున్నారండి. లెగ్తాక లేదండి మనిషి. నాలుగు సంవత్సరాల నుంచి మంచం మీద ఉన్నారండి. మరి ఎక్కడికో అంటే మరి మా వల్ల అవదండి. మీ మీ దయండి. జగన్ గారే రావాలని కోరుకుంటున్నామండి మరి.